Welcome to Hyderabad listings. Friends, ఇప్పుడు మనకి హైవేకి అతి దగ్గరలో ఉన్న ఒక మంచి ప్రైమ్ లొకాలిటీలో మనకి 150 స్క్వేర్స్లో బిల్డ్ చేసిన ఒక brand new G+1 independent house ఇప్పుడు మనకి సేల్కి అవైలబుల్ ఉందండి. ఫ్రెండ్స్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో హైదరాబాద్లో బెస్ట్ లొకేషన్లో బెస్ట్ ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా చూస్తుండండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు టోటల్ 150 గజాల్లో బిల్డ్ చేసిన బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ ఇల్లు ఇక్కడ సేల్కి అవైలబుల్ ఉందండి. ఈ property exact location and price కోసం పూర్తి వీడియో చూడండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 2 BHK portion అండి. ఇది లివింగ్ స్పేస్ మీరు చూస్తున్నారు. టోటల్ 150 గజాల్లో బిల్డ్ చేశారండి. G+1 independent house, ground floor plus first floor construction అండి, బ్రాండ్ న్యూ కన్స్ట్రక్షను. ఇది పూజా రూమ్ అండి, మీరు చూడొచ్చు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 2 BHK portion చూస్తున్నాము. కంప్లీట్గా రెడీ టు ఆక్యుపైలో ఉందండి ఈ House. వెంటనే గృహప్రవేశం చేసుకోవచ్చు మీరు. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో కూడా మీకు మంచి గ్రానైట్ ఇవ్వడం జరిగింది. అలాగే అన్ని షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. అలాగే సజ్జ కూడా ఉంటుందండి కిచెన్ ఏరియాలో. మంచి సెట్ బ్యాక్స్తో ఎక్సలెంట్ వెంటిలేషన్తో మనకి ఈ brand new G+1 independent house available ఉందండి సేల్కి. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. ఈ లొకేషన్ వచ్చేసి మీకు ఎటువంటి FTL zone, buffer zone, HYDRAA issue లేనే లేని మంచి ప్రైమ్ లొకాలిటీ అండి. మంచిగా మనకి ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ చేసేసారు. వెంటనే మీరు గృహ ప్రవేశం చేసుకోవచ్చండి. 150 గజాల్లో బిల్డ్ చేసిన ఇండిపెండెంట్ ఇల్లు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మీకు కంప్లీట్ ఫాల్ సీలింగ్ కంప్లీట్ చేశారండి. విత్ షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ House కన్స్ట్రక్షన్ మొత్తం కూడా మీకు రెడ్ బ్రిక్ కన్స్ట్రక్షన్తో మంచి శాండ్ వాడిన కన్స్ట్రక్షన్ అండి. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసే బిల్డర్స్ వీళ్ళు. దాదాపు 20 సంవత్సరాల నుంచి ఈ ఏరియాలో ప్రాపర్టీస్ని బిల్డ్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తుంటారు. ఇది కామన్ వాష్రూమ్ అండి మీరు చూస్తుంది. అండ్ అలాగే మన కామన్ వాష్రూమ్ పైన ఒక స్పేస్ ఇచ్చారు సామాన్ పెట్టుకోవడానికి. ఇప్పుడు ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ మీరు చూస్తున్నారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీకు రెండు వైపులా కూడా మీకు షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారండి, మీరు చూడొచ్చు. మీరు వీడియో షూట్లో చూడొచ్చు, ఎటువంటి లైటింగ్ వాడలేదు మేము. ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంటుందండి. ఇది హాల్ ఏరియా మీరు చూస్తున్నారు. 150 గజాల్లో విశాలంగా బిల్డ్ చేశారండి. చుట్టూ మొత్తం కూడా మంచి రెసిడెన్షియల్ జోను, ఎటువంటి HYDRAA issue, FTL zone issues లేనే లేవు. ఇది WEST FACING Construction అండి మీరు చూస్తుంది. 150 గజాల్లో బిల్డ్ చేశారు. కంప్లీట్ మొత్తం మీకు 2600 స్క్వేర్ ఫుట్ కన్స్ట్రక్షన్ అండి. G+1 construction. Ground ఫ్లోర్లో మీరు స్పేషియస్గా 2 కార్ పార్క్ చేసుకోవచ్చు.
మీరు చూడొచ్చు, మంచి రెసిడెన్షియల్ జోను. గ్రౌండ్ ఫ్లోర్లో మీకు 1 BHK portion ఇవ్వడం జరిగిందండి. ఈ ప్రాపర్టీకి మనకి Manjeera pipe line connection, bore water కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు ప్రతి బ్యాంక్లో కూడా up to 80 to 90% bank loan వస్తుంది. ఈ లొకేషన్ వచ్చేసి మనకి హైదరాబాద్ టు వరంగల్ హైవే నుంచి జస్ట్ ఒక్క నిమిషం వాకబుల్ డిస్టెన్స్ అండి. ఈ లొకాలిటీ మొత్తం కూడా మనకి NARAPALLY లొకేషన్ ఉంటుందండి. NARAPALLY లొకేషన్లోని Mahalakshmipuram colony road number 14 అండి ఎగ్జాక్ట్ లొకాలిటీ. ప్రైస్ వచ్చేసి మనకి 1 కోటి 30 లక్షలు చెప్తున్నారు, 1 crore 30 lakhs. ఈ ప్రైస్ ఫిక్స్డ్ కాదండి, నెగోషియబుల్, సిట్టింగ్లో తగ్గుతుంది కూడా. ఇప్పుడు మీరు చూస్తుంది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 1 BHK portion. ఇక్కడ నుంచి మీకు పోచారం ఇన్ఫోసిస్ జస్ట్ 10 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో చేరుకోవచ్చు. దగ్గరలోనే మీకు మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయండి. నల్ల మల్లారెడ్డి క్యాంపస్, అనురాగ్ యూనివర్సిటీ, ఇవన్నీ కూడా మీకు ఆపోజిట్ రోడ్ నుంచి వెళ్ళొచ్చు. ఉప్పల్ మెట్రో స్టేషన్ నుంచి మీకు 20 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్ ఉంటుంది. ghatkesar ORR అయితే జస్ట్ 10 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో మీరు చేరుకోవచ్చండి. గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK portion ఇప్పుడు మీరు చూస్తున్నారు. కంప్లీట్గా 2600 SFT construction అండి. చాలా విశాలంగా ఎక్సలెంట్ వెంటిలేషన్తో 100% బెస్ట్ వాస్తుతో కూడిన బెస్ట్ ప్రాపర్టీ అండి ఇది. హైదరాబాద్ టు వరంగల్ హైవే నుంచి జస్ట్ ఒక్క నిమిషం వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. దగ్గరలో మీకు హాస్పిటల్స్ కానీ సూపర్ మార్కెట్స్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. మరిన్ని ఇలాంటి రెగ్యులర్ ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.